ప్రధాని ర్యాలీ కోసం వేలాది చెట్లను నరకలేదా? ఓ, తోటోడు తొడగోసుకుంటే మేటోడు మెడగోసుకుంటాడు అంటే ఇప్పుడు ఆయన చెట్లు నరికింది కాబట్టి మీరు అడవులు నరుకుతారా? ఎక్కడి మాటలండి ఇవి? మహేష్ కుమార్ గౌడ్ గారు, మనం మాట్లాడే మాటలా ఇవి? మన బీసీ బిడ్డలు మాట్లాడే మాటలా ఇవి? తోటోడు తొడగోసుకుంటే నేటోడు మెడ కోసుకున్నట్టున్నది ఇది. ప్రధాని ర్యాలీ కోసం వేలాది చెట్లను నరికి వేస్తే నువ్వు హెచ్సియులోని అడవిని నరికేస్తావా? దీన్ని సమర్థించుకుంటున్నావా నువ్వు? ఏంది మెదడేమన్నా ముఖాలలోకి పోతుందా ఈ కాంగ్రెస్ నాయకులకు? ఏం మాట్లాడో తెలుస్తలేదా? హెచ్సియులో modi ప్రారంభించిన బిల్డింగ్లకు మున్సిపల్ ఫారెస్ట్ పర్మిషన్లు లేవు. మహేష్ కుమార్ గౌడ్. గుజరాత్లో 17,000 చెట్లను నరికామని బీజేపీ నేతలే ఒప్పుకున్నారు. modi సర్కార్ 5 ఏళ్లలో 1.9 లక్షల చెట్లను కొట్టినట్లు పార్లమెంట్లోనే అధికారికంగా తెలిపారు. ఎస్సీ భూములపై వాస్తవాలు తెలుసుకోవాలని modi కి సూచన. అయితే అయ్యా, వాళ్ళు చెట్లు మరి ఎందుకు నరికిండ్లు అనేది మీరు వివరంగా చెప్పాలి. కానీ మీరు నరికే చెట్లు, మీరు కొట్టే అడవి ఒక యూనివర్సిటీకి పక్కన, సెంట్రల్ యూనివర్సిటీకి పక్కన ఉన్న ఒక 400 ఎకరాల భూమి, అది అటవీ శాఖకు సంబంధించిందని అటవీ శాఖ వాళ్ళు అంటారు. అదే భూమి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిందని విద్యార్థులు అంటారు. విద్యార్థులు అంటే ఇక అయిపోదు, ఎందుకంటే చదువుకునే పిల్లలు ఈ 4 సంవత్సరాలు ఉంటారు, పోతే మళ్ళీ బయటికి వెళ్ళిపోతారు. కాకపోతే దాని హక్కులు ఎవరి పేరు మీద ఉన్నాయనేది ముచ్చట. దానికంటే ముందు 400 ఎకరాల్లో ఒక పచ్చదనం పరుచుకొని ఉన్నది, కొన్ని లక్షలాది చెట్లు అందులో ఉన్నాయి, కొన్ని వేలాది జీవాలు అందులో ఉన్నాయి. కాబట్టి సమతుల్యత దెబ్బతింటది అనేది అందరి భావన. అంతేగాని మీరు ఏది చేసినా తప్పని కాదు. అక్కడ ఇంత పెద్ద రాజధానికి ఒక పట్టకు పట్టే ఆ 400 ఎకరాలలో చెట్లు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి. ఆ పక్షులకు ఆ జంతువులకు అది ఆవాసంగా ఉన్నది. ఆ చెట్లు కాస్త అటు ఓ పక్క నగరానికి మంచి స్వచ్ఛమైన గాలిని అందిస్తున్నది. ఈ ప్రకృతిని అంతా ఎందుకు నాశనం చేసుకోవడం అనేది ఈ ప్రజాస్వామ్యవాదుల మాట, ప్రజల మాట. అది కాంగ్రెస్కు గిట్టకపోతే మేమేం చేస్తాం? అడవులను నరుకుతామంటే చూసుకుంటుంటారా ప్రజలు? కాబట్టి మీరు ప్రధాని ర్యాలీ కోసం వేలాది చెట్లను నరకలేదా అంటే మేము అడవులను నరుకుతామని మీరు ఒప్పుకున్నారు అన్నట్టు. ఇప్పుడు ఎక్కడి ముచ్చట ఇది?